సర్వం కోల్పోయే దిశగా టీడీపీ అడుగులు నంద్యాలలో కనిపిస్తున్నాయి. ఓటు బ్యాంకు కోసం మైనార్టీలను దగ్గర చేసుకునేందుకు మాజీ మంత్రి ఫరూక్ కి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చారు చంద్రబాబు. ఇక మైనార్టీలు కూడా తాజాగా దీనిపై ఫైర్ అవుతున్నారు. వేలాది మంది మైనార్టీలు ఉన్న నంద్యాలలో ఓ వ్యక్తికి తాజాగా ఎమ్మెల్సీ ఇచ్చి తమ ఓట్లు కావాలి అంటే ఎలా, తమకు రిజర్వేషన్ల శాతం పెంచిన రాజన్నను మర్చిపోము అని వారు నేరుగా ప్రచారాల్లో చెబుతున్నారు. ఇక రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఇరువురికి పోటాపోటీగా పడతాయనడంలో సందేహం లేదు. నంద్యాల ప్రజలకు శిల్ప రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా దగ్గర ఉంటారు అనే positive response soft corner Nandyal ప్రజలకు శిల్పా ఫ్యామిలీపై ఉంది. రాజకీయాల్లో మచ్చ లేకుండా ఉండడం కూడా శిల్పాకు కలిసొచ్చే అంశం. అయితే జగన్ కూడా నంద్యాలలో ఓటర్లను ఆకర్షించే విధంగా తన ప్రసంగం చేశారు. అయితే నియోజకవర్గంలో ఉన్న ఓట్ల సరళి బట్టి రెడ్లు, వైశ్య, మైనార్టీ, బలిజ సామాజిక వర్గాల ఓట్ బ్యాంకింగ్ డెబ్బై ఐదు శాతం కీలకంగానుంది నంద్యాల ఉప ఎన్నికలో. దీనిపై కొందరు కాపు నాయకులు ముద్రగడను నంద్యాలకు ఆహ్వానిస్తున్నారని తెలుస్తోంది. కాపులకు జరిగిన అన్యాయాన్ని నంద్యాలలో గొంతెత్తి చాటుతారనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. కానీ కొంతమంది నేరుగా వైసీపీ నాయకులు ఆయన్ని నంద్యాల రమ్మని ఆహ్వానిస్తున్నట్లు కూడా సమాచారం అందుతోంది. మొత్తానికి ఆయన రెండు రోజుల్లో జగన్తో రాష్ట్ర కాపు నాయకులతో భేటీ అవుతారని తెలుస్తోంది. ఇక ముద్రగడ కూడా నంద్యాల వస్తే మరో సంచలనమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.